వీడియో వచ్చేసి నీ గ్యాప్ గురించి అనమాట. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం చాలామంది నాకు కామెంట్స్లో కామెంట్ చేయడం జరిగింది. సో నీ గ్యాప్, నీ ఆర్థరైటిస్ గురించి ఎక్సర్సైజెస్ కావాలి. సో వాళ్ళందరి కోసం స్పెషల్గా ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ముందుగా నా పేరు వచ్చేసి doctor KB Motilal Naik, senior physiotherapist, Bhuvika physiotherapy clinic, Rayadurgam, Anantapur district. So ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు వాళ్ళు టైమింగ్ అలాగే అపాయింట్మెంట్ గురించి మీకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కేస్ షీట్స్ మీకు సంబంధించిన ఏ ఫైల్ అయినా కూడా మీరు వాట్సాప్ చేస్తే నేను చూసి మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో సాధారణంగా ఈ మోకాలు నొప్పులు అనేది రావడానికి ముఖ్య కారణం వచ్చేసి ఆస్టియో ఆర్థరైటిస్ అనమాట. ఆస్టియో ఆర్థరైటిస్ మీన్స్ అంటే జాయింట్ ఇన్ఫ్లమేషన్, మోకాలు చుట్టూ వాపు వచ్చినప్పుడు ఈ సమస్య అనేది రావడం జరుగుతుంది. సో మీరు ఈ ఫిగర్ని క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి క్లియర్గా. సో ఇది వచ్చేసి నార్మల్ జాయింట్, ఇది వచ్చేసి ఎఫెక్టెడ్ జాయింట్ అనమాట. సో ఈ గ్యాప్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఈ గ్యాప్స్ అనేది ఇక్కడ ఫ్రీగా ఉన్నాయి. ఇట్లా ఫ్రీగా ఉంటే నార్మల్ అనమాట. సో ఇటు దగ్గరకు వచ్చేసాయంటే ఈ జాయింట్ అనేది పూర్తిగా అరిగిపోయింది అని, అక్కడ వాపు ఉంది అని అర్థం అనమాట. సో ఇక్కడ మనకు ఎందుకు ఇట్లాంటి చేంజెస్ వస్తాయి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఇలా వచ్చినప్పుడు మనం ఎలా దీన్ని నార్మల్ జాయింట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఓకే, సో ఈ ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు మనకి 4 స్టేజ్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ స్టేజ్లో ఏమవుతుంది అంటే మన మోకాళ్ళ దగ్గర ఒక కార్టిలేజ్, ఒక లేయర్ లాగా ఉంటుంది, ఇట్లా తెల్లటి పొర అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇది రెండు దగ్గరకు వచ్చి దీని మీద ఒత్తిడి కలిగినప్పుడు మనకి జస్ట్ నొప్పి మాత్రమే ఉంటుంది. ఓకే, అదే సెకండ్ స్టేజ్లో వచ్చేసరికి ఏమవుతుంది అంటే అది కిందికి, ఆ గ్యాప్ అనేది కిందికి రావడము జరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ చీలికలు అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది, ఎక్కడ మైల్డ్. అలాగే మీ మోకాల్లో వచ్చేసి ఎక్స్ట్రాగా బోన్ గ్రోత్ అనేది ఫామ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇలా జరిగినప్పుడు మీ మోకాలు అనేది కొద్దిగా వాపు, నొప్పి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మూడో స్టేజ్కి వచ్చేసరికి ఏమవుతుంది తెలుసా, ఈ ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఉంది కదా, ఇవి ఎక్కువగా ఏర్పడి మీకు చీలికలు అనేది ఎక్కువగా కనపడతాయి అనమాట, ఏర్పడతాయి. ఏర్పడినప్పుడు ఏమవుతుంది, ఆ గ్యాప్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది, మొత్తం వచ్చి పైనుండే ఎముక వచ్చి కింద ఉండే ఎముకకి తగులుకుంటుంది అనమాట. సో ఇట్లా తగులుకున్నప్పుడు మీరు మీ మోకాల్ని మడవడానికి ఇబ్బంది పడతారు, అలాగే చాపడానికి కూడా ఇబ్బంది పడతారు అనమాట. సో ఇది మూడో స్టేజ్. సో నాలుగో స్టేజ్కి ఏమవుతుంది తెలుసా, రెండు పక్కల వచ్చేసి ఈ కింద వచ్చి అతుక్కుంటాయి. ఇట్లా అతుక్కున్న తర్వాత మీ మోకాలు అనేది వాపు ఎక్కువగా అయిపోతుంది, మీరు నడిచేటప్పుడు శబ్దాలు వస్తాయి, అలాగే మోకాలు మడిచి కూడా కూర్చోలేరు అనమాట. సో ఇవి 4 స్టేజ్. సో మీకు ఫిజియోథెరపీ ద్వారా ఈ 3 స్టేజ్లు వరకు క్లియర్ కట్గా మీకు నార్మల్ చేయడం జరుగుతుంది. సో 4th స్టేజ్లో సివియారిటీని బట్టి ఫిజియోథెరపీ ద్వారా నార్మల్గా చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లక్షణాలు చూస్తాం. సో నొప్పి అనేది ఎప్పుడు ఉంటుంది తెలుసా? మీరు పొద్దున లేచినప్పుడు నొప్పి ఉంటుంది. అలాగే మీరు ఏదైనా పని చేసేటప్పుడు కూడా మీ మోకాల్లో నొప్పి వస్తుంది. మీరు నడిచినప్పుడు, అలాగే మీరు మెట్లు ఎక్కేటప్పుడు, లేకపోతే మీరు మోకాళ్ళ మీద కూర్చున్నప్పుడు మీకు పెయిన్ అనేది విపరీతంగా ఉంటుంది, వాపు అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది మొదటి సూచన. రెండో సూచన వచ్చేసి మీకు టెండర్నెస్ జాయింట్, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు, అంటే మీరు ఏదైనా చిన్న వస్తువు లిఫ్ట్ చేసినప్పుడు మీ మోకాళ్ళలో మీకు ఏదో ఒక పట్టుకున్నట్టు ఒక ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. ఓకే, ఇది సెకండ్. నెక్స్ట్ వచ్చేసి మూడోది వచ్చేసి స్టిఫ్నెస్ అనమాట. సో ఈ స్టిఫ్నెస్ అనేది ఎప్పుడు మీరు చూస్తారంటే మీరు మోకాల్ని మడిచేటప్పుడు, మీరు మడిచేటప్పుడు ఇబ్బంది పడతారు, స్ట్రైట్ చేసేటప్పుడు ఇబ్బంది పడతారు, ఏదో మిమ్మల్ని పట్టుకొని లాగేస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. అలాగే మీరు పొద్దున పడుకొని లేసేటప్పుడు కూడా మీ కాళ్ళు అనేది పట్టుకోపోతాయి, లేదా ఏదైనా పని చేసకపోయినప్పుడు కూడా పట్టుకోపోతాయి అన్నమాట. సో ఇది మూడో సూచన. నాలుగో సూచన వచ్చేసి లాస్ ఆఫ్ ఫ్లెక్సిబిలిటీ, అంటే రేంజ్ ఆఫ్ మోషన్ అనేది మీరు కోల్పోతారు. అంటే మీ కాళ్ళు అనేది ఫ్రీగా మీరు మడవలేరు, అలాగే మూమెంట్ కూడా చేయలేరు. నెక్స్ట్ వచ్చేసి గ్రాఫ్ట్ సెన్సేషన్, మీరు నడిచేటప్పుడు మీకు లాకింగ్ శబ్దం, కట్ కట్ అని ఒక శబ్దం అనేది వినపడడం జరుగుతుంది. సో ఇలాంటి లక్షణాలు ఏమైనా కనపడుతుంటే మీరు ఆలస్యం చేయకున్నట్టుగా వెంటనే దగ్గరలో ఉన్న ఫిజియోథెరపీ సెంటర్కి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి. సో ఇది ఫిగర్ చూడండి, ఇది వచ్చేసి నార్మల్, ఇది నార్మల్ హెల్తీ, ఇది వచ్చేసి ఎఫెక్ట్ అయిందనమాట. సో ఒత్తిడికి లోనయ్యి దెబ్బతిన్న మోకాళ్ళు అనమాట ఇది. నెక్స్ట్ అసలు ఇది ఎందుకు వస్తుంది, ఎక్కువ ఎవరు ఎక్కువగా దీన్ని ఇబ్బంది పడతారు అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఎక్కువగా 40 ఏండ్లు పైబడిన వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. అలాగే మొగోళ్ళు కంటే ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తున్నాం. అధిక బరువు వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నాం. ఇంకా మరికొన్ని ఇంజురీస్, జాయింట్ అంటే మోకాలకి యాక్సిడెంట్ అయినప్పుడు కానీ, లేకపోతే స్పోర్ట్స్లో ఆడేటప్పుడు కింద పడినప్పుడు కానీ ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తున్నాం. కొంతమందికి వారసత్వంగా కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఏజ్ ప్రకారంగా చూసుకుంటే 40 ఏళ్ళు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరి దాంట్లో చూస్తున్నాం. ఓకే, ముఖ్యంగా ఆడవారిలో ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తున్నాం. అధిక బరువు ఉంటే ఎందుకు మోకాళ్ళు నొప్పిస్తాయంటే వాళ్ళ పొట్ట భాగంలో కొవ్వు అనేది పేరుకుపోయి వాళ్ళు నడుం మీద నుంచి మోకాళ్ళ మీదకి బరువు అనేది పడినప్పుడు వాళ్ళు మోకాళ్ళు వాటిని తట్టుకునే శక్తిని కోల్పోయి వాపు అనేది రావడం జరుగుతుంది. సో బరువు అనేది ముఖ్యంగా తగ్గాలి. బరువు ఉంటే మోకాలు నొప్పి ఉన్న వాళ్ళకి బరువు అధిక ఉన్నారంటే వాళ్ళు కంపల్సరీ బరువు అనేది తగ్గాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంజురీ, మోకాళ్ళకి ఇంజురీ అనమాట. ఎక్కువగా ఇది స్పోర్ట్స్ పర్సన్స్లో చూస్తాము. అలాగే యాక్సిడెంట్స్ వల్ల కూడా కొంతమందికి లిగమెంట్స్, మినిస్కస్ అనేది టియర్ అయి ఉంటాయి, దెబ్బ అనేది తగిలి ఉంటుంది, బట్ సర్జరీస్ అవన్నీ చేసి ఉంటారు. కానీ ఇన్ ఫ్యూచర్లో ఆస్టియో ఆర్థరైటిస్, జాయింట్ ఇన్ఫ్లమేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆక్యుపేషన్, మీరు చేసే పనే మీ ప్రాబ్లమ్ని ఎక్కువగా చేస్తుంది అనమాట. కొంతమంది ఎక్కువగా పర్టికులర్గా జాయింట్ పెయిన్ రావడానికి కారణం అంటే అధిక బరువులు, అంటే మూటలు మోయడము, బాక్సులు మోయడం అలాంటివి చేస్తుంటారు కదా, వాళ్ళలో ఎక్కువగా మనం ఈ నొప్పులు అనేది చూడడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి జెనెటిక్, ఇది వారసత్వం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ చాలా rare. Okay, loss of strength, మజిల్లో శక్తి కోల్పోయినప్పుడు కూడా, అంటే మా కండలో మోకాళ్ళ దగ్గర ఉండే కండలో శక్తి కోల్పోయినప్పుడు కూడా మనం ఈ ప్రాబ్లం అనేది చూడడం జరుగుతుంది. ఓవర్ స్ట్రెస్ అంటే వాళ్ళకున్న బరువుని మించి అధిక బరువుని మోయడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇందులో రోల్ ఆఫ్ ఫిజియోథెరపీ ఏమి అంటే, సో ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్తో కానీ మీరు బాధపడుతుంటే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటో తెలుసా? మీకు దగ్గరలో ఉన్న ఫిజియోథెరపీ సెంటర్కి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట. అక్కడ మీరు వెళ్తే ఇలాంటి సెంటర్స్ ఉంటాయి, మీరు అక్కడ వెళ్తే వాళ్ళు వచ్చేసి మీకు మీ నొప్పిని మీ వాపుని తగ్గించడానికి కొన్ని మొడాలిటీస్ వాడతారనమాట. ఐఎఫ్టి, అల్ట్రాసౌండ్, వీలైతే వ్యాక్స్ కూడా వాడే ఛాన్సెస్ ఉంటాయి. సో మీ నొప్పిని తగ్గించిన తర్వాత వాళ్ళు మీకు క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చెప్తారు, హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చెప్తారు. ఒకవేళ మీ అలైన్మెంట్ కానీ మిస్ అయ్యి ఉంటే మాన్యువల్ థెరపీ ద్వారా వాళ్ళు అలైన్మెంట్ కూడా చేస్తారు. తర్వాత అలాగే టేపింగ్ టెక్నిక్స్ కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. అంటే ఇది అందరికీ కాదు, కండిషన్ బట్టి వెళ్తుంది అనమాట. అలాగే laser therapy for instant pain relief, ఎక్కువగా పెయిన్ ఉంటే ఇన్స్టెంట్ పెయిన్ రిలీఫ్ కోసం లేజర్ థెరపీ కూడా చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మీకు మీ దగ్గరలో ఉన్న ఫిజియోథెరపీ కేర్కైనా వెళ్ళండి, లేకపోతే కింద డిస్ప్లే అవుతున్న నా వాట్సాప్ నంబర్కి మీరు మీ ప్రాబ్లమ్ మీరు పెడితే నేను దానికి సొల్యూషన్ అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ వీడియోలో నీ గ్యాప్ ఎందుకు వస్తుంది అనేది చూసాము. నెక్స్ట్ పార్ట్ 2లో వచ్చేసి నేను ఈ ట్రీట్మెంట్ అంటే ఫిజియోథెరపీ ద్వారా ఏ ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు ఈ గ్యాప్ అనేది తగ్గించవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.